Soundarya Lahari ఇరవై మూడవ శ్లోకం. ఈ శ్లోకంలో శక్తితత్వములో శివతత్వము కలిసి ఉంటుందని చెప్పారు. శివశక్తి తత్వముల కలయికను వివరించారు. శ్లోకం: త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్ధం శంభోరపరమపి శంకేహృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాల మకుటం. దీని భావం: దేవి, నీవు శివుని శరీరంలోని ఎడమ భాగాన్ని అపహరించిన దానవు. అలా అపహరించిన శివుని సగ సగము శరీరముతో నీవు తృప్తిని పొందక శివుడి శరీరంలోని కుడి భాగాన్ని కూడా గ్రహించి ఉన్నావేమో అని నాకు శంక కలుగుతోంది. ఎందుకంటే నా హృదయంలో ప్రకాశిస్తున్న నీ రూపము కుడి ఎడమ భాగములతో కూడినంతనియు బాలభానుని వలె అరుణకాంతులు వెదజల్లుతూ మూడు కన్నులు కలిగి స్తనభారముచే కొద్దిగా వంగినట్లు కనబడుతూ నెలవంకను కిరీటమనిగా ఉంచుకొని విరాజిల్లుతోంది. అంటే ఆయన పూజిస్తున్న, ఆయన మనసులో అమ్మవారిని ఊహించుకుంటున్నప్పుడు ఇద్దరు అమ్మవారు శివ శివుడు ఇద్దరు కలిసి కనపడిన రూపం కల్పిస్తోంది అన్నట్టు ఆయన వివరించారు దీంట్లో.